హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం. సమస్త ప్రాణికోటి యొక్క పాపకర్మల ఫలితాన్ని వెనువెంటనే కలిగించే దేవుడు శనీశ్వరుడు. జీవులు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కల్పించి ధర్మాన్ని నిలిపేవాడు శని భగవానుడు. యముడు మరణానంతరం దండనలు విధిస్తే శని బ్రతికి ఉండగానే హింసించి యాతనలకు గురి చేసి శిక్షిస్తాడు. గుణపాఠం నేర్పించే విషయంలో శనీశ్వరుడికి ఎవ్వరూ సాటిరారు. తన దృష్టి పడ్డవారిని హింసించి నానా యాతనలకు గురి చేసి అత్యంత క్రూరంగా అమిత బాధలకు గురి చేసే శనిదేవుడు తను కరుణించిన వారిని అందలం ఎక్కించే శ్రేయోభిలాషి అని శాస్త్రాలు చెప్తున్నాయి. కేతువు రాశిచక్రంలో అపసవ్య దిశలో పయనిస్తూ ఉంటాడు. అంటే మేషం నుండి మీనానికి ఇలా పయనిస్తూ ఉంటాడు. కేతువు ముక్తికారకుడు. కేతువు యొక్క ప్రభావాన్ని తట్టుకోవటం చాలా కష్టం. కేతువు సాధ్యమైనంత వరకు బుద్ధిని పక్కదారి పట్టించే ప్రయత్నమే చేస్తూ ఉంటాడు. మంచి పనులు చెయ్యాలనే ఉద్దేశం మనసులో తలెత్తినప్పటికీ దానిని ఆచరణలో పెట్టనివ్వకుండా అన్ని రకాలుగా అడ్డుపడతాడు. శనికి కేతుకు సంబంధం ఏమిటా అని అనుకుంటున్నారా? శనిదేవుల వలన ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శని ఇప్పటికే ధనస్సు రాశిలో ముందుకు సంచారం చేస్తూ ఉన్నాడు. మార్చి 7వ తారీఖు నుండి కేతువు ధనస్సు రాశిలో ప్రవేశించి వక్రంగా అంటే వెనుకకు నడుస్తూ ఉన్నాడు. ఈ శనికేతువులు ఇలా ఒకరు ముందుకు ఇంకొకరు వెనకకు నడుస్తూ ఒకానొక సమయంలో ఇద్దరూ ఎదురెదురు కాబోతున్నారు. అయితే అలా ఎదురు కావడానికి కొన్ని రోజుల ముందే శని అకస్మాత్తుగా యూటర్న్ అంటే వెనకకు తిరిగి సంచరిస్తాడని ఖగోళంలో తెలుపబడుతుంది. ఇలా శని తన దిశను వక్రంగా మార్చిన రోజే ఏప్రిల్ 30వ తేదీ సుమారుగా ఉదయం 6:42 నుండి శని వక్రంగా నడుస్తాడు. ఇలా ఇద్దరూ వక్రంగా అంటే వెనుకకు నడుస్తూ ఉన్నారు. అది ఒక నెల 2 నెలలు కాదు. ఏప్రిల్ 30వ తేదీ 6:42 నుండి సెప్టెంబర్ 18 మధ్యాహ్నం సుమారు 2 గంటల నిమిషాల వరకు ఇంచుమించుగా సుమారుగా 4 నెలల రోజులు అనగా 141 రోజుల 7 గంటల 26 నిమిషాల పాటు సుమారుగా 4 నెలల కంటే ఎక్కువ కాలం ఏకకాలంలో శనికేతువులు వక్రంగా తమ నడకను సాగిస్తున్నారు. ఈ 4 నెలల పాటు పూర్వాషాఢ నక్షత్రంలోనే వీరు అతి నెమ్మదిగా వక్రంగా వెళతారు. దీన్ని ఒక అవయోగంగా పండితులు చెప్తున్నారు. అంటే ఒక చెడు కాలంగా చెప్తున్నారు. ఇలా జరగటం వలన ఈ వికారినామ సంవత్సరంలో అనేక పెనుమార్పులు జరగబోతున్నాయి. ఈ వక్ర నడకతోనే కేతువు ద్వారా పాక్షిక చంద్రగ్రహణం కూడా జులైలో ఏర్పడబోతోంది.
శని అంటే కేతువుకు పడదు, కేతువు అంటే శనికి ఇష్టం లేదు. కాబట్టి ఈ 4 నెలల రోజులలో ప్రపంచం మీద చాలా ప్రభావం చూపబోతుంది, ఏదో మార్పు సంభవించబోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అది రాజకీయంగా కావచ్చు, వాతావరణ పరిస్థితులు కావచ్చు, మనుషుల ప్రవర్తన కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి అన్ని రాసుల వారు జాగ్రత్తలు తీసుకొని పండితులను సంప్రదించి తగిన పరిహారాలను చేయాలని పెద్దలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ విషయాన్ని గమనించి మీకు తెలిసిన లేదా మీ పండితులను సంప్రదించి తగిన జాగ్రత్తలను తీసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.